తెలంగాణ రాష్ట్ర ఏర్పాటునే ప్రశ్నించిన భాజపా నేతలకు ఓట్లడిగే నైతిక హక్కు ఎక్కడిదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. కేంద్రంలోని మోదీ, రాష్ట్రాన్ని పదేళ్లు పాలించిన కేసీఆర్ ఇద్దరూ తోడు దొంగలని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. అధికారం నుంచి దిగిపోమ్మనేందుకు తానేం అల్లాటప్ప వ్యక్తిని కానని స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబాబాద్లో నిర్వహించిన జనజాతర సభ అట్టహాసంగా జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ విజయాన్ని కోరుతూ ఈ సభ ఏర్పాటు చేశారు. పదేళ్లలో అటు మోదీ కానీ ఇటు కేసీఆర్ కానీ రాష్ట్రానికి చేసిందేమీ లేదని, వారి హయాంలో రాష్ట్రానికి తీవ్ర అన్యాయమే జరిగిందని సీఎం విమర్శించారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ ఇవ్వని భాజపా నేతలకు ప్రజలను ఓట్లడిగే హక్కు ఎక్కడ ఉందని ప్రశ్నించారు. కుమార్తె బెయిల్ కోసం కేసీఆర్ పార్టీని మోదీ కాళ్ల దగ్గర పెట్టారని ఆరోపించారు.
నేను అడుగుతున్న కిషన్ రెడ్డిని, నరేంద్ర మోడీని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రశ్నించి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇవ్వకుండా అవమానించి తెలంగాణ అభివృద్ధిని అడ్డుకున్న మీరు ఇవాళ వచ్చి తెలంగాణలో సీట్లు కావాలి, ఓట్లు కావాలని అడుగుతున్నారంటే మీకెంత ధైర్యం అని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్న కిషన్ రెడ్డి, కుంభమేళా కోసం వేల కోట్లు ఖర్చు పెట్టుకునే మీరు మా మేడారం జాతరకు 3 కోట్లు ఇచ్చే మీకు మేము ఓట్లేసి సీట్లు ఇవ్వాలనా? ఇవాళ మోడీ కేడీ ఒక్కటైనరు, ప్రత్యక్షంగా కొట్లాడితే వాళ్ళకి సీట్లు రావని ఒకరికి ఒకడు సహకరించుకొని ఇవాళ బిడ్డ బెయిల్ కోసం మోడీతోని చీకటి ఒప్పందం చేసుకొని ఈ రోజు రాష్ట్రంలో 5 సీట్లు మహబూబ్ నగర్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, భువనగిరి, జహీరాబాద్ సీట్లల్లా బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి పని చేసేటట్టు చీకటి ఒప్పందం చేసుకున్నాడు. చంద్రశేఖరరావు బిడ్డ బెయిల్ కోసం తెలంగాణ ప్రజల్ని మోడీ కాళ్ల దగ్గర తాకట్టు పెట్టిండు. నేను అడుగుతున్న నరేంద్ర మోడీని తెలంగాణ ప్రజల తరఫున, మా తెలుగు మాట్లాడే వాళ్ళు పార్లమెంట్ లో 42 మంది ఉంటే ఏకాకిగా ఏకలింగం ఒకటి ఇస్తావెట్లా? నీ ఉత్తరప్రదేశ్ కు 12 ఇస్తావు, నీ గుజరాత్ కు 7 ఇస్తావు, మీ అయ్య జాగిరా ఈ దేశం అంటే అని నేను బీజేపీ వాళ్ళని నేను అడుగుతున్నా. అందుకే ప్రజలారా, వీళ్ళు తెలంగాణ ద్రోహులు. అందుకే వీళ్ళకి తెలంగాణలో ఒక్క ఓటు గాని ఒక్క సీటు గాని ఇవ్వద్దు.
ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంటే తనను దిగిపోమ్మంటున్నారన్న రేవంత్ దిగిపోయేందుకు ఇక్కడున్నది అల్లాటప్ప వ్యక్తి కాదన్నది కేసీఆర్ గుర్తుంచుకోవాలన్నారు. ఆగస్టు 15 కల్లా 2 లక్షల రుణమాఫీ చేస్తామని, పండించిన పంటకు 500 రూపాయల బోనస్ ఇస్తామని పునరుద్ఘాటించారు.
ఇవాళ 100 రోజుల్లో మనం 6 గ్యారంటీలలో 5 అమలు చేసినాం సోదరులారా. అప్పుడే రేవంత్ రెడ్డి గ్యారంటీలు అమలు చేస్తలేడు, ఇక దిగిపో దిగిపో అంటుండు. దిగిపోనీకేమన్నా అల్లాటప్పగా వచ్చినాం అనుకుంటున్నావా? అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఎవరి కాళ్ళు పట్టుకొని రాలే బిడ్డ, నీలాకటోళ్ళని తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చి ఆ కుర్చీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూర్చోబెడితే కూర్చున్నాం. పదేండ్ల వరకు నేను చెప్తున్నా, మానుకోట గడ్డ మీద నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గుర్తుపెట్టుకో, నువ్వు కాదు, నిన్ను అయ్య కాదు, నీ తాత కాదు, నిన్ను పుట్టించినోడు వచ్చినా 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది. గ్యారంటీ ఇస్తున్న సోనియమ్మ మాటగా, రాహుల్ గాంధీ గ్యారంటీగా నా తెలంగాణ రైతాంగ సోదరులకు భద్రాద్రి రాముడు సాక్షిగా నేను మీకు మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి మీ రుణం తీసుకునే బాధ్యత నాది, ప్రజా పాలనది, కాంగ్రెస్ పార్టీది. వచ్చేసారి మీరు పండించే వడ్లకు బరాబర్ 500 రూపాయల బోనస్ ఇచ్చి మీ ఓట్లు కొంటామని చెప్పి రైతులకు నేను మాట ఇస్తున్నా. జూన్ 4 నాడు ఫలితాలు వస్తాయి. జూన్ 9 నాడు ఎర్రకోట మీద 3 రంగుల జెండా ఎగరేసి రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు. 14 మంది ఎంపీలను వెంబడి పెట్టుకొని ఆ పండుగకు పోవాలి, మీరు మద్దతు ఇవ్వాలి అని నేను అడుగుతున్నా.
మానుకోట కాంగ్రెస్కు కంచుకోటన్న సీఎం కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.